చందమామకు రైతుకు సంబంధించిన పాట. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడలేని లెవ్వులే లెవ్వులే. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడలేని లెవ్వులే లెవ్వులే. మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడే లేని లెవ్వులే లెవ్వులే. మింటు చుక్కలల్ల వాడు చెమట చుక్కలల్ల నువ్వు, మింటు చుక్కలల్ల వాడు చెమట చుక్కలల్ల నువ్వు. వానకాలమస్తే మబ్బు కప్పిపోయే మరుగాయ జాబిల్లి నువ్వు, వానల్ల వరదల్ల బురద జల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు, వానల్ల వరదల్ల బురద జల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేని లెవ్వులే లెవ్వులే. మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది. మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది. వెన్నెలనిస్తారు మాకు వెలుగన్నదే లేదు మీకు, వెన్నెలనిస్తారు మాకు వెలుగన్నదే లేదు మీకు. కల్వరేడు పేరు కాని కందని వాడు చేరలేడు ఎంత పాపం, కట్టుకున్న దాని ముద్దు ముచ్చటలేక గడిపే రాత్రి ఎవడి శాపం. రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి తోటకు నువ్వే కాపు. రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి తోటకు నువ్వే కాపు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేని లెవ్వులే లెవ్వులే. మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే.
పాల సముద్రాన వాడు పుట్టిండని పంతులయ్య తల్లి చెప్పింది. కన్నీటి సంసార సాగరంలో నిన్ను కన్నానని అమ్మ చెప్పింది. పాల సముద్రాన వాడు పుట్టిండని పంతులయ్య తల్లి చెప్పింది. కన్నీటి సంసార సాగరంలో నిన్ను కన్నానని అమ్మ చెప్పింది. వెన్నెలనిస్తారు మాకు, వెలుగన్నదే లేదు మీకు. వెన్నెలనిస్తారు మాకు, వెలుగన్నదే లేదు మీకు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలే నీ లెవ్వులే లెవ్వులే. మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది? మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది. మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలే నీ లెవ్వులే లెవ్వులే. నీకు మచ్చ లేడాలే నీ లెవ్వులే లెవ్వులే.